నామం పెట్టింది, తెలంగాణ ప్రాంత బిడ్డలను హేళన చేసింది, తెలంగాణ ప్రాంత బిడ్డలను అవమానపరిచే విధంగా, హేళన చేసే విధంగా వాళ్ళను గత్తర బిత్తర చేసే ప్రయత్నం చేసింది. ఎందుకంటే దీని దగ్గర ఈ చెప్పబోయే ప్రతి అంశం దగ్గర నాకు ఆ దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఈరోజు నేను మీతో ఆధారాలతోని ప్రతిరోజు కూడా ప్రతి అంశాన్ని కూడా పేపర్లో వచ్చిన దాంతో సహా ఆధారాలు తీసుకొచ్చి మేము ముందు పెడతా. మీరు చాలా మట్టికి కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఒకటే మాట అనుకుంటాం, ఏంది అంటే మార్పు పేరుతో వచ్చింది కదా కాంగ్రెస్, కాస్త సమయం ఇద్దాం, దాంట్లో తొందరపాటు ఎందుకు, ఆ తర్వాత మెల్లిగా ప్రభుత్వం కుదుటపడి మంచిగా ఆరు గ్యారంటీలను అమలు చేస్తుంది అని ఆలోచనలో పడితే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకు అంటే క్లియర్ కట్గా మనం కాసేపు చర్చిద్దాం. తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. మీరు ఓటు వేసే రోజు నుండి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలంగాణలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎమ్మెల్యేలకు సంబంధించిన అలవెన్సులు కానీ వాళ్ళ జీతభత్యాలు కానీ తీసుకోవటం లేదా, దాంతోపాటు ప్రభుత్వ వెహికల్లలో వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా ప్రయాణం చేయటం లేదా, దానితో పాటు ఎమ్మెల్యేల హోదాలతో అధికారుల దగ్గర సమీక్షా సమావేశాలు చేయట్లేదా, మంత్రులు, ఎమ్మెల్యేలు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలకు ప్రతినిధిగా పనిచేయాలి, కానీ వాళ్ళ మీదనే హుక్కుపాన హుక్కుబాణం వేస్తాం, హుక్కు పాదాలు మోపుతాం, వాళ్ళని మేము బానిసలుగా చూస్తామంటే అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే చాలా విచిత్రమైన అంశం ఈరోజు, ఎందుకో తెలియదు, మదనపడి వేదనపడి చెప్తున్నా. తెలంగాణ రైతాంగం అంటే ఎందుకంత చిన్న చూపో నాకు ఇప్పటికీ అర్థం కాని ఒక సంచలనమైన విషయమే. సో తెలంగాణ బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించండి. ఈడ మీకు కనబడుతున్నది YRTV Telugu news channel. దీనిని కేవలం అంటే నేను ప్రముఖ శాటిలైట్ సంస్థలలో కూడా పనిచేస్తా, అనేక డిబేట్లు, వేలాది లక్షలాది డిబేట్లు కూడా చేసినాం. నేను ఒకటే మాట చెప్తున్నా, ఇది యూట్యూబ్ పరిగణంగా తీసుకోకండి. ఎందుకంటే జర్నలిజం చేయాలంటే ఈరోజు శాటిలైట్ ఏర్పాటు చేయాలంటే వందల కోట్ల రూపాయల మూలధనాలు కావాలి. కానీ ఆ అంత స్తోమత లేదు కాబట్టి మనం చిన్న స్థాయిలో కూడా వాస్తవాలను అందించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి నిజాలు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు చాలామంది నన్ను అడిగే ప్రశ్న, అప్పుడు మీరు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఫేవర్గా అంటే అప్పటి విపక్షాలకు ఫేవర్గా పనిచేస్తారు, ఇప్పుడేమో పూర్తిగా వంద రోజులు కానే లేదు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తిగా మీరు మీదేసుకొని చేస్తున్నారు అనే ఒక వాదన బలంగా వినబడుతుంది. ఎందుకంటే నేను ప్రజల్లోకి రోజు వెళ్తున్నా కాబట్టి. అయితే నేను లైవ్లో చెప్తాను, నిన్న వాళ్ళకు మాట ఇచ్చిన ఏంది అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. చిన్న ఎగ్జాంపుల్తో మొదలు పెడతా. తెలంగాణ బిడ్డలారా.